Okay. Yeah! Hi. Vinodh Kishan గారు మనతో ఉన్నారు. ఆల్రెడీ విలన్ క్యారెక్టర్ ప్లే చేసి మనకి ఇంతవరకు ఆయన వాయిస్‌కి కావచ్చు, ఆయన ఐస్‌కి కావచ్చు, మనం అందరం ఫ్యాన్స్. అండ్ అలాగే ఇప్పుడు పేకమేడలతో లీడ్ రోల్‌తో మన ముందుకు రాబోతున్నారు. సో, ఆయన ఎక్స్‌పీరియన్స్ ఏంటి అడిగి తెలుసుకుందాం. Hi Vinod.
Hello. Hi. Hi.
Yeah!
Hi.
Yeah! And actually ఇందాకనే చెప్దాం అనుకున్నాము. డైరెక్టర్ గారు చెప్పేసారు. యాక్చువల్లీ మీ ఐస్‌కి ఫ్యాన్ అని.
హ్మ్. హ్మ్.
So, మాలాంటి వాళ్ళు కూడా చాలామంది.
Thank you. Thank you so much.
అండ్ అలాగే Pekamedalu కాన్సెప్ట్ మీ వరకు ఆడిషన్ వరకు వచ్చినప్పుడు ఫస్ట్ మీ ఫీలింగ్ ఏంటి?
It was a very exciting role అనిపించింది నాకు. ఎందుకంటే జస్ట్ ఒక లైనే పంపించారు. I mean ఆడిషన్‌కి. So, it was a very and అదేంటంటే it was not a full script or scene. Just ఒక ఐడియా పంపించారు. సో, ఆ ఐడియా పెట్టుకొని నేనే స్క్రీన్ రాసి, I mean ఒక సీన్ రాసుకోవాలి.
హ్మ్.
డైలాగ్స్ నేనే రాసుకోవాలి. సో, ఆ ఐడియా ఒక ఇగ్నైట్ చేసింది. ఒక క్రియేటివ్ మైండ్‌ని ఇగ్నైట్ చేసింది నాకు.
Yeah!
So, that was really really exciting. So, it was the same experience in the shoot also. Yeah!
Okay. And అలాగే Telugu పీపుల్ యాక్చువల్‌గా తమిళ్ హీరోస్‌ని గానీ, ఎవరినైనా ఎందుకు ఎక్కువ ఇష్టపడతారంటే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్.
ఆ!
Telugu అనేది మేము మాట్లాడితే వేరే ఉంటది. తమిళియన్స్ మాట్లాడితే ఒక్క స్లాంగ్ డిఫరెంట్‌గా ఉంటది.
<chuckles> ఓకే. ఓకే.
చాలా బావుంటది.
Definitely. Yeah!
సో, అది నేర్చుకోవడానికి మీకు ఎన్ని రోజులు?
అవునవును. I mean షూట్‌కి ముందు ఒక 3 మంత్స్ నేను ఆన్‌లైన్ క్లాసెస్ అటెండ్ చేశాను.
ఓకే.
అండ్ యాహ్! ఇప్పటి వరకు అది నేర్చుకుంటే ఉన్నాను. <chuckles> యాహ్!
ఓకే. అండ్ అలాగే సినిమాలో మీ రోలొచ్చేసి ఈజీ మనీ గెయిన్ చేయడం అనేది అని అర్థమవుతుంది ట్రైలర్ చూస్తే.
అవును. అవును. యాహ్!
సో, ఇప్పుడున్న టైమ్స్‌లో కూడా ఈజీ మనీ గురించి బెట్టింగ్ యాప్స్ కావచ్చు, ఏవైనా మీరేదైనా బెట్టింగ్ యాప్స్‌లో ఎప్పుడైనా?
నేనా? ఆహా!
లేదు.
నేను జస్ట్ ఫ్రెండ్స్‌తో ఆడతాను ఇలాంటి గేమ్స్ ఫన్ కోసం.
హ్మ్.
బట్ బెట్టింగ్ అంత, I mean I don't have that much confidence అండి.
యాహ్!
<chuckles> బెట్టింగ్ యాప్స్‌కెళ్ళి no, I don't have that much confidence.
And finally hero easy మనీని వదిలేస్తాడా? లేదంటే ఇంకా అలాగే కంటిన్యూ అవుతాడా?
ఆ! అది మీరు సినిమా చూడాలి. <chuckles> Yeah!
చూడాలి. చెప్పరు.
Yeah! Yeah!
Okay. And all the best.
Thank you so much. Thank you.
Thank you.